హాయ్, ఈ మట్టి పాత్రలను సీజనింగ్ చేయడం అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఇందులో చేపల పులుసు చేశాను. ఈ already seasoning video last long వీడియోలో ఉంది, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. దోశ పెనం అయితే దోశ ట్రై చేశాను, అది కూడా వీడియో కావాలంటే చేస్తాను. ఇది ఈ పాత్రలో అయితే ఫస్ట్ చేపల పులుసు పులుసు చేశాను. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేగనిచ్చాక ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై అయ్యాక టొమాటో పేస్ట్ వేసి చేశాను. నేను ముందు చేసే ముందు ప్రతిసారి యూట్యూబ్లో చెక్ చేసుకుంటాను, ఎందుకంటే నేను డైలీ చేయను కాబట్టి. ఇంకా నేను కొంచెం చింతపులుసు అన్నీ కలిపి పెట్టేశాను అనమాట. చింతపులుసు వేసేటప్పుడు నేను ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకుంటాను, మళ్ళీ ఫిష్ నేను తినను కాబట్టి. సో పులుసు వేసుకొని ఎంత కావాలో అంత పులుపు, కొంచెం కారము, ఉప్పు అన్నీ చెక్ చేసుకొని కావాల్సిన చేప ముక్కలన్నీ వేసేసి కొంచెం ఎక్కువ కలపెట్టకూడదు అనమాట. కలదిప్పితే ఎక్కువ అవి మెత్తగా అయిపోతాయి ఫిష్ పీసెస్. అలా కాసేపు అన్నీ క్లోజ్ చేసి పెట్టేసాను మూత. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికనిచ్చాను అనమాట. నాకు బిఫోర్ మ్యారేజ్ అసలు చేపలు చేయడం, మటన్ చేయడం ఏం తెలీదు. ఆఫ్టర్ మ్యారేజ్ అన్నీ నేర్చుకున్నాను. Okay, thank you. Subscribe to my channel. Thank.